జగమంతా కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అన్న చందంగా ఉన్నాయి Japan లో వృద్ధుల బతుకులు. మలిసంధ్యలో ఆదరించేవారు లేక అనాథులుగా మారుతున్నారు. అనాథులాగానే తనువు చాలిస్తున్నారు. ఏడాది ప్రథమార్థంలో దాదాపు నలభై వేల మంది తమ ఇళ్లల్లో ఒంటరిగా మరణించారు. అలా చనిపోయిన వారిలో దాదాపు నాలుగు వేల మందిని ఒక నెల తర్వాత, నూట ముప్పై మృతదేహాలను ఒక ఏడాది తర్వాత కనుగొన్నారు. ఈ ఒంటరి మరణాలలో అరవై ఐదు ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవాళ్ళు డెబ్బై శాతం కన్నా ఎక్కువ మంది ఉన్నారు. ఏడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది ఎనభై ఐదు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవాళ్ళు, డెబ్బై ఐదు నుండి డెబ్బై తొమ్మిదేళ్ల వయసు మధ్య ఉన్నవారు ఐదు వేల తొమ్మిది వందల ఇరవై మంది, డెబ్బై నుండి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు మధ్య ఉన్నవారు ఐదు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది ఉన్నారు. వారిలో నలభై శాతం మందిని ఒక రోజులోనే కనుగొన్నా దాదాపు మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మృతదేహాలను నెల తర్వాత కనుగొన్నారు. నూట ముప్పై మృతదేహాలనైతే ఏకంగా సంవత్సరం తర్వాత గుర్తించారు. Japan లో ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ మంది వృద్ధులు ఉన్నారు. రెండు వేల యాభై నాటికి ఒంటరిగా నివసిస్తున్న వృద్ధుల సంఖ్య కోటి ఎనిమిది లక్షలకు చేరువవుతుందని అంచనా వేస్తున్నారు. అదే సమయానికి ఏకవ్యక్తి కుటుంబాలు సంఖ్య రెండు పాయింట్ మూడు మూడు కోట్లకు చేరుతుంది. Japan ప్రభుత్వం దేశంలో దశాబ్దాలుగా ఉన్న ఒంటరితనం సమస్యను పరిష్కరించే బిల్లును ఏప్రిల్లో ప్రవేశపెట్టింది. తగ్గిపోతున్న జనాభా, వృద్ధాప్య సమస్యను ఎదుర్కోవడానికి Japan చాలా కాలంగా ప్రయత్నిస్తుంది. అయితే ఆ మార్పును తీసుకురావడం దేశానికి కష్టంగా మారింది. జనాల రేటు తగ్గడంతో తమ దేశం ఒక సహజంగా పనిచేయలేని స్థితికి చేరుకుంటుందని గత సంవత్సరం ప్రధాని ఫుమియో కిషిడా అన్నారు. కొన్ని పొరుగు దేశాలు ఇలాంటి జనాభా సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. చైనాలో జాతీయ జన రేటు పంతొమ్మిది వందల అరవై ఒక్క తర్వాత రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి తగ్గింది. దక్షిణ కొరియాలో ప్రపంచంలోనే అత్యల్ప సంతాన ఉత్పత్తి రేటు తరచూ నమోదవుతుంది. ఇక పంతొమ్మిది వందల యాభైలలో అరవై ఐదు ప్లస్ ఏజ్ గ్రూప్ జనాభా శాతం ఐదు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండులో అది ముప్పై శాతానికి చేరింది.